ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఈ రోజుల్లో సేవకులను దేవుడు ఎందుకు పిలిచాడంటే తన నామమును ప్రకటించడానికి, తనని ఘనపరచడానికి. ఈ రోజుల్లో చాలామంది సేవకులు, అంటే అందరూ కాదు, చాలామంది ఎక్కువగా విమర్శించుకోవడం ఎక్కువైపోయింది, ఎక్కువగా భయంకరంగా మాట్లాడడం ఎక్కువైపోయింది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు యేసుక్రీస్తును ప్రకటించడం మర్చిపోయి చాలామంది విమర్శించుకుంటూ, కొంతమంది తిట్టుకుంటూ. నేను మీకు చెప్పేంత వాడిని కాదు. నాకు చిన్న విన్నపం ఏంటంటే, మా ఒక వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను. నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. దేవునికి స్తుతి కలుగును. అద్భుతమైన మాట కదండి. సహోదరులు ఎట్లుండమన్నాడు? ఒకరినొకడు పాయింట్అవుట్ చేసుకుంటూ, విమర్శించుకుంటూ, నేను గొప్ప నేను గొప్ప అనుకోమన్నాడండి. ఎందుకు అంటే దేవుడు నిన్ను పిలిచింది తన నామ మహిమార్థమై. నువ్వు ఎప్పటికీ ప్రభు నామాన్ని మాత్రమే గొప్ప చేయాలి. నిన్ను చూసి మరి వేరే వాళ్ళని మాట్లాడుతూ ఉంటే, వేరే వాళ్ళని భయంకరంగా మాట్లాడుతూ ఉంటే, నిన్ను చూసి ప్రభు సన్నిధికి ప్రజలు ఎలా వస్తారు? నిన్ను చూసి ప్రజలు నిన్ను ఆరాధించడానికి దేవుని సన్నిధికి వస్తారా? ఒకసారి ఆలోచించండి. మన నాలుక స్తుతించే నాలుకగా ఉండాలి, కానీ ఒకరిని తగ్గించి మాట్లాడడం, వేషధారణ మరి ఆ అపహాస్యాస్పదంగా మాట్లాడడం, మరి వ్యతిరేకించి మాట్లాడడం, మరి తీసేసినట్టు మాట్లాడడం, తృణీకరించి మాట్లాడడం, సేవకులారా ఇలా ఎప్పటికీ చేయకండి. నిన్ను ఎన్నుకొని కోరుకొని అభిషేకించి దేవుడు ఎందుకు పిలుచుకున్నా అంటే తన నామము అందరికీ ప్రకటించబడాలి. తన నామంలో ప్రతి పాపం క్షమించబడుతుంది. తన నామంలో ప్రతి ఒక్కరికి స్వస్థత ఉంది. తన నామంలో ప్రతి ఒక్కరికి విడుదల కలిగించబడుతుందని నీ ద్వారా ప్రకటించడానికే నిన్ను పిలుచుకున్నాను. మరి అది మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా మరి భయంకరంగా మాట్లాడడం ఈ రోజులు ఎక్కువైపోయిందండి. నిన్ను బట్టి ప్రభు సంతోషిస్తాడా? నిన్ను బట్టి ప్రభు ఆనందిస్తాడా? నిన్ను బట్టి ఆయన నామం అవమానపరచబడతా ఉందా, మరి ఘనపరచబడతా ఉందా? ఒకసారి ఆలోచించు. ఎందుకంటే ఈ మాటలు బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు శిష్యులు వాళ్ళు ముందు ఒకరినొకరు మాట్లాడుకున్నవారే, కానీ అభిషేకం పొందిన తర్వాత ఆ మేడగదిలో వారు పొందిన అభిషేకం దాని తర్వాత ఎట్లున్నారు? సహించారు, ఓర్చుకున్నారు, భరించారు. ఎట్లున్నారంటే ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, అద్భుతమైన మరి అనురాగ భావంతో ముందుకు కదిలారు. అప్పుడు వారి ద్వారా ప్రభు నామం ఘనపరచబడింది. వారి ద్వారా అద్భుతమైన కార్యం, అద్భుతమైన స్వస్థతలు, అద్భుతమైన విడుదల, వారి ద్వారా సూచక క్రియలు. మరి వారు వెళ్తా ఉంటే నీడపడతా ఉంటే అద్భుతం, వారి మాట చెప్తా ఉంటే అద్భుతం. ఎందుకంటే ఐక్యత ముందు లేదు. ఇది ఈరోజు ఐక్యత కలిగి ఉంటే నీ ద్వారా ఆయన నామం భూమి అందంతటా ఘనపరచబడుతుంది. ఒక్కసారి ఆలోచించండి. శిష్యులందరూ ఎప్పుడు ఘనపరచబడ్డారంటే ఐక్యత కలిగి ఉన్నప్పుడు. మనం కూడా అందరం ఐక్యత కలిగి ఉందాం. ఆయన నామం మాత్రమే ఘనపరుద్దాం, ఆయన నామం మాత్రమే మహింపరుద్దాం, ఆయన నామం మాత్రమే ప్రకటిద్దాం.
ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో. దేవుని అన్ని విషయాల్లో దీవించబోతున్నాడు, వాడుకోబోతున్నాడు, ముందుకు నడిపించబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ సేవకులందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి నాయన, అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. అలా శిష్యులు ఉన్నప్పుడు వారి ద్వారా మీరు నామం మహిమ పరచబడి వారి గొప్ప కార్యాలు చేశారు, గొప్ప సూచక్రియలు జరిగించారు. అలాగ అందరూ కలిసి ఉన్నట్టు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.